హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మొన్ననే ఈ మధ్య ఊటీ వెళ్ళామండి. ఊటీ వెళ్ళినప్పుడు అక్కడ ఒక సాయంత్రం, చల్లని సాయంత్రం వేళ చక్కగా మేము బోట్ షేర్ చేసాం. ఆ బోట్ షేర్ చేస్తున్నంతసేపు నాకు జీవితం అంతా అలా ఒకసారి కాలువలో వెళ్తూ ఉన్నంతసేపు దాంట్లో మనకి ఆ వాటర్లో వెళ్తున్నంతసేపు బోట్లో నాకు నా జీవితంలో ఎలా ఎలా ఉన్నాము, ఎలా ఎలా అందరూ ఉంటారు, ఎలా ఎలా మార్పు ఉంటే బాగుంటుంది అన్నది చిన్న ఆలోచన వచ్చింది. మీరు ఈ షేర్ చేస్తూ నాతో పాటు పక్కన కూర్చోండి, నేను మనం మనం చర్చించుకుందాం. ఏం లేదండి, జనరల్గా మనందరం ఏమనుకుంటామంటే మన అంటే ప్రతిరోజు మనకు ఒక కొత్త రోజే కదా జీవితంలో. అంటే ఒక్కొక్క స్టేజ్ ఉంటుంది, బాల్యము, యవ్వనము, ఇలా అన్నీ చదువుకునే స్టేజ్, పెళ్ళి, పెళ్ళికి ముందు, పెళ్ళి తర్వాత, ఇలా ఎన్నో స్టేజ్ల్లో ఒక్కొక్క రకమైనటువంటి ఫీలింగ్స్ మనకు ఉంటూ ఉంటాయి కదా. పెళ్ళి అనేది చాలా ముఖ్యమైందండి. ఆ పెళ్ళి చేసిన తర్వాత అమ్మా నాన్నల ఫీలింగ్స్ ఎలా ఉంటాయి, అత్తమామలు ఎలా ఉంటాయి, భార్యది ఎలా ఉంటుంది, భర్తది ఎలా ఉంటుంది, అసలు అబ్బాయి ఎలా ఉండాలి అనే దాని గురించి చిన్న చర్చ చేసుకుందామండి. ఏంటంటే ప్రతి తల్లి తండ్రి కూడా కొడుక్కి పెళ్లి చేసిన తర్వాత కోడలికి ఏదైనా చెప్తున్నా, కోడలతో మాట్లాడుతున్నా కొంచెం బాధగా ఉంటుంది. ఓ మూల ఎక్కడో కల్ అంటే మనవాడు అటు అయిపోతున్నాడా అని ఒక ఫీలింగ్ వస్తుంది. కానీ పెళ్ళికి ముందు మనవాడు కూడా అంటే మన ఆ హస్బెండ్ ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా అంతే కదండి, ఒక అమ్మ పిల్లలే కదా. అప్పుడు మనం ఎలా కోరుకుంటామో అదేలాగా వీళ్ళు కూడా కోరుకుంటారు, కోడలు కూడా కోరుకుంటుంది అని మనం అనుకుంటే అది ఎంత అసలు సరదాగా ఉంటుందండి. అలా అనుకోగలిగినటువంటి తల్లిదండ్రులు ఉంటే ఆ ఇంట్లో కొడుకు కోడలు ఎంతో ఆనందంగా ఉండగలుగుతారు. కానీ జనరల్గా అలా ఉండడం కొంచెం కష్టం, ఎందుకంటే అన్నిట్లో తలదూరుస్తుంటాం కదా. ఎందుకంటే ముప్పై ఏళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళ అభిప్రాయాలు వాళ్ళకు ఉంటాయి, వాళ్ళ సంసారం వాళ్ళది. ఈ ఒక్క విషయం మనము అర్థం చేసుకుంటే ఎంతో హ్యాపీగా వాళ్ళు ఉండొచ్చు, మనం ఉండొచ్చండి. మనం పిల్లల్ని చదివించాం, మన మన పెళ్ళి అయిపోయింది, మన పిల్లల్ని చదివించాం, మన అత్తమ్మ మేము అప్పుడెప్పుడు అత్తమామలు ఇలా చూసుకున్నాం, వీళ్ళు ఇలా చూసుకోవట్లేదు, ఈ కంపారిజన్స్ వద్దండి. అప్పటి రోజులు వేరు, ఇప్పటి రోజులు వేరు కదా. ఇప్పుడున్న ఓపికలు వేరు, అప్పుడున్న ఓపికలు వేరు, అప్పుడున్న జాయింట్ ఫ్యామిలీస్ వేరు, ఇప్పుడు వేరు. ముఖ్యంగా ఇప్పుడున్న స్ట్రెస్ఫుల్ జాబ్స్లో పిల్లలు కొంచెం ఇబ్బందే పడుతున్నారు. సో మనం వాళ్ళ జీవితంలోకి కలగజేసుకోకుండా పక్క నుండి చూడండి, పెద్దవాళ్ళుగా మనం చూస్తున్నాం, వాళ్ళు ఏదైనా తప్పు చేస్తుంటే మనం చెప్పడానికి ట్రై చేద్దామే కానీ మన మాటే వినాలని పంతాలు పట్టకండి. ఈ మధ్యలో ఇలాంటి పంతాలు పట్టి చాలా కుటుంబాలు చాలా అంటే మనస్పర్ధలకి, ఇంట్లో అశాంతిగా ఉండడానికి కారణాలు అవుతున్నాయండి. సో పెళ్ళి చేశాక అబ్బాయిని అంటే ముఖ్యంగా వాడు ఏదైనా చేస్తుంటే, అబ్బాయి ఏదైనా చేస్తుంటే వాళ్ళ భార్యకి చెప్పి చేసుకోవడమే ఫస్ట్ బెస్ట్ థింగ్ అండి. అమ్మకి చెప్పడం కాదు. అమ్మకి చెప్పకపోయినా పర్వాలేదు, ఎందుకంటే మనం కూడా మన లిమిట్స్ మార్చుకోవాలండి. మనం పెద్దవాళ్ళం అయిపోతున్నాము, మన అవసరాలు మనవి అవి మనం పక్కకి జరిగిపోయి మాట్లాడుకుంటే బాగుంటుంది. కానీ వాటిని చూసుకుని మనం కూడా మన ఏజ్లో మన సంతోషాన్ని మనం వెతుక్కోవాలి తప్ప వాళ్ళ సంతోషాలకు మనం అడ్డు కాకూడదు. ముఖ్యంగా భార్యతో చెప్పి చేస్తుంటే అయ్యో ఇంతకుముందు నాతో చెప్పేవాడే ఇప్పుడు చెప్పట్లేదే ఇలాంటివన్నీ అనుకోకండి కదా. అప్పుడే మన జీవితం అలా నందనవనంలా తయారవుతుంది. సో వాళ్ళ స్వతంత్రాన్ని మనం తీసుకోవద్దు, అర్థం చేసుకుంటూ సర్దుకుంటూ పోదాం.